స్టార్ట్ చేస్తా.
Hi, this is Kotha Nagaraju. Welcome to Q ten news. ఈరోజు మనం నల్గొండ జిల్లా గుర్రంపూడి మండలం జుబిగూడెం అంటే తానేదారిపల్లికి చెందినటువంటి యూత్ కాంగ్రెస్ నాయకులు మరి బొడ్డుపల్లి నరేష్ గారితో ఉన్నాం. మరి ఆయన రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా? మరి కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ మరి ఆయన చేసిన సేవలకు ఆయనకి ఏమైనా గుర్తింపు ప్రాధాన్యత ఇస్తూ ఉందా అనే విషయాలు కూడా ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే నరేష్ గారు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
నమస్తే అన్న. ఒక గత టెన్ ఇయర్స్ పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నాను.
పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉంది. మరి నీకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాం అంటున్నారు, మీకు ఏమైనా ఇబ్బందులు ఎదురైనా?
ఉన్నారు. ఇబ్బందులు కొన్ని ఎదురైనాయి. ఏ స్థానిక నాయకులతోటి ఆపోజిట్ పార్టీ కానీ కానీ సీసీ వర్క్ ఇప్పుడు నా ప్రస్తుతాన్ని నా ఇంటి చుట్టే సీసీ వర్క్ లేదు, అంతటా వేసారు.
ఎట్లా? లేదు, అవును అవును, మోరీలు కూడా లేదు, సక్రమంగా లేవు.
అయినా కానీ నన్ను మా యాక్టివ్గా పనిచేస్తున్న వాటి పార్టీ కోసం నన్ను మారమని చాలామంది అన్నారు. అయినా కానీ నేను జయన్నను వదిలిపెట్టి జేవీ రెడ్డి గారు ఎమ్మటే ఉంటానని, కాంగ్రెస్ పార్టీకే సేవలు అందిస్తానని నేను మారకుండా అలాగనే ఉన్నాను.
మీరు మండల స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, మరి ఎవరి నాయకత్వంలో మీరు పనిచేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో?
ప్రస్తుతం ఇప్పుడున్న మన టైగర్ వెంకటేశ్వర రెడ్డి, కంచర్ల వెంకటేశ్వర రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నా. సర్వయ్య గారు, మండల లీడర్లు మొత్తం నాకు సపోర్ట్గా అందరూ అనుకూలంగా ఉన్నారు. అందరితో పనిచేస్తున్నాను.
ఇంకా స్థానిక లీడర్లు ఇక్కడ
స్థానిక లీడర్లు ప్రస్తుతానికి మళ్ళా విజేంద్ర రెడ్డి, కంచర్ల విజేంద్ర రెడ్డి నాయకత్వంలో కూడా పనిచేస్తున్నాను.
వీళ్ళందరూ ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు.
అవును,
మీరు పదేళ్ళకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో కష్టపడ్డా అంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కూడా నీకు అంతటి గుర్తింపు అనేది ఇస్తుందా?
కంపల్సరీగా ఇస్తుంది. ఎవరో గుర్తింపు అయిన అవసరం నాకు ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా నన్ను గుర్తించి ఏ వంద మందిలో ఉన్నా నన్ను ప్రత్యేకంగా చారి భవనం అని పిలిచి నన్ను ఆదరించి సపోర్ట్ చేస్తున్నాను నాకు అన్న.
ఓకే, ఎమ్మెల్యే గారితో మీరు ఏ విధంగా జర్నీ మొదలైంది?
పది సంవత్సరాల కింద కాసారం అనే గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్కి అన్న ఓపెనింగ్కి వచ్చిండు. ఆ రోజు అందరికీ నెంబర్ ఇస్తుండ అన్న. అందరికీ నెంబర్ ఇచ్చినప్పుడు ఏ సంవత్సరం నాకు చేయనప్పుడు అన్న కాడ నెంబర్ తీసుకున్నా. ఎమ్మటే నేను ఇమీడియట్గా వన్ అవర్ లోపల అన్నతో ఫోన్ మాట్లాడినా, నా పేరు నరేష్ కుమార్ అని చెప్పిన, మీకు అండదండగా ఎప్పుడు ఉంటా అన్న ఊర్లో అని ఆ విధంగా నెంబర్ తీసుకుని అప్పటి నుండి కంటిన్యూ అవుతున్నా అన్న. అన్న గిరిజన చైతన్య యాత్రలో కూడా పాల్గొన్నా. పదహారు రోజులు అన్న ఎమ్మటే తిరిగిన. ఆ విధంగా అన్నతో
ఓకే, మీరు గిరిజన పాదయాత్రలో పది రో పదిహేను పదహారు రోజులు ఎమ్మెల్యే గారు ఏమంటే ఉన్నారు. ఓకే, మరి ఆ విధంగా మీరు కష్టపడ్డందుకు ఎమ్మెల్యే గారు మీకు సరైన గుర్తింపు అనేది ఇస్తున్నారా?
కంపల్సరీ. రీసెంట్గా రేపు పది రోజుల కింద కూడా అన్న కాడికి పోయి సీసీ రోడ్ల గురించి అడిగి వచ్చిన. కంపల్సరీ ఇప్పుడు వచ్చే మే ఫండ్ ఆయనకు ఎమ్మెల్యే కోట కింద వచ్చే ఫండ్లో ఈ ఊరికి సీసీ రోడ్లు మేజర్ గ్రామ పంచాయతీ కాబట్టి మీ ఊరికే పెడతా అని హామీ ఇచ్చిండు అన్న.
ఓకే, మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మీరు సర్పంచ్గా కానీ ఎంపీటీసీ కానీ ఏది పోటీ చేసే అవకాశం ఉంది? అసలు పోటీ చేస్తారా?
పోటీ కంపల్సరీ బరిలో ఉంటున్నా. బీసీ వస్తుందని ఆశిస్తున్నా. బీసీకి వచ్చినందుకు నాకు ఇక్కడున్న ప్రజానీకం కూడా చారి అయితే అన్ని విధాల కొట్లాడతాడు, తెలివి కలోడు, చదువుకున్న వ్యక్తి, చేయగలుగుతాడు. సీసీ వర్కులు కానీ ఏదైనా కానీ ఇప్పటికీ ప్రతి సమస్య కూడా ఎవరికైనా పేద ప్రజలకి ఏదన్నా C M relief, C M R relief fund కూడా నేను అన్నకాడికి తీసుకొని ఫైల్ చేసి వస్తున్నా. ఇంకా ఏదో వ్యక్తిగత హాస్పిటల్ సమస్యలు ఏమన్నా అన్నతోటి మాట్లాడి డీల్ చేసి మాట్లాడుతున్నా.
ఓకే, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు మొత్తం మీద.
మొత్తం మీద అన్న ఇక్కడ ప్రజానికానికి అందుబాటులో ఉంటున్నాను నేను.
ఓకే, మరి congressparty అనేది సముద్రం లాంటిది. ఇక్కడ ఇది పార్టీలో ఎంతో మంది నాయకులు ఉంటారు. మరి ఎంతో మంది సీనియర్ సీనియర్ నాయకులను కాదని మీకు టికెట్ ఇచ్చే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ నాకే ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న జనం కూడా నన్నే కోరుకుంటున్నారు. అది అందరికీ తెలుసు. ఇక్కడ సీనియర్ నాయకులకు తెలుసు, అందరికీ తెలుసు. చారి బరిలో ఉండబోతున్నాను అర్థమైంది అందరికీ. వాళ్ళు కూడా నాకు ఇంతమందికి కూడా నాకు సపోర్ట్ లేని వాళ్ళు ఇప్పుడు చారి ఉండాలనే ఆలోచనతో కూడా వాళ్ళు ఉన్నారు. నాకు ఇస్తారని నమ్మకం ఉంది. నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నా కూడా,
అంటే మీ పార్టీలో సీనియర్ నాయకులు కూడా మీకు సపోర్ట్ చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
ఓకే, రైట్. మరి ఈ గ్రామంలో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి ప్రధానంగా?
ఈ ఊరికి వచ్చే వరకు ప్రైమరీ హెల్త్ హెల్త్ భవనం లేదు.
ఓకే,
ఇంకొకటి స్కూల్ బిల్డింగ్లు కూడా పురాతనం అయిపోయినాయి. సీసీ రోడ్లు అయిపోయినాయి. కొన్ని దిక్కుల కొన్ని మేజర్ అంటే సెవెంటీ పర్సెంట్ అయిపోయినాయి, థర్టీ పర్సెంట్ అయిపోయినాయి. ఆ థర్టీ పర్సెంట్ కూడా నేను సర్పంచ్ నా ఆధ్వర్యంలో చేయాలని, నాకు పేదలకు మంచి చేయాలని ఆలోచన ఉంది. ఇంకొకటి వీధి లైట్లు, వీధి లైట్లు పర్మనెంట్ కూడా అన్నీ నాణ్య నాణ్యత లేని లైట్లు వేసి ఇబ్బంది పెడుతున్నారు. మంచి లైటింగ్ ఇవ్వాలని ఆలోచనతో ఉన్నా.
congressparty రాష్ట్రంలో ఆరు గ్యారంటీల పేరు చెప్పి అమల్లోకి వచ్చింది. మరి పూర్తిగా ఆరు గ్యారంటీల విషయంలో congressparty ఫెయిల్ అయిందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీని పట్ల మీరేమంటారు?
ఇక ఎక్కడ కూడా కాలేదు ఫెయిల్. హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ రెండు లక్షల వరకు చేసింది. ఉచిత ఉచిత బస్సు పేద ప్రజలు మహిళలు ఎక్కిపోతున్నారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు, రీసెంట్గా ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు ఇళ్ళు వచ్చిన ఆ లిస్టు ఫైనల్ కూడా నన్ను కూర్చోబెట్టి నాతోటి చెప్పి, నాతోటి మా స్థానిక నాయకులు, సీనియర్ నాయకులు నాతో పాటు పోయినసారి పోటీ చేసి ఓడిపోయిన హరిసేటు గారు మేమిద్దరం కలిసి లిస్ట్ అవుట్ చేసినాం ఇంట్లో ఇందిరమ్మ ఇల్లు. అది కూడా ఇంకోటి హామీ ఇయ్యంది కూడా సన్న బియ్యం ఇస్తారు కాబట్టి సన్న బియ్యంలో కూడా మంచి పేరు వచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్కి. జగన్న కూడా అందరు సపోర్ట్గా హర్ష హర్షం వ్యక్తం చేస్తారు, ఎమ్మెల్యే గారు మంచి చేసిండని.
ఓకే, మామూలుగా ఒక విమర్శ అయితే ఉంది, రెండు లక్షల రుణమాఫీ విషయంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది, అదేవిధంగా రైతు భరోసా పేరుతో పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి అవి ఇవ్వలేదు కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో congressparty అభ్యర్థులు ఓడిపోయే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. దీన్ని ఎంతవరకు వాస్తవం అంటారు?
ఏం లేదు, వాస్తవం ఏం లేదు ఇక్కడ. కాకపోతే రెండు లక్షల రుణమాఫీ వరకు ఒక టెన్ పర్సెంట్ అక్కడక్కడ కాలేదు. రైతు భరోసా అనేది.